Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా ఈసారి ఏ విధంగా అయితే ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి ముఖ్య గమనిక, జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లను కూడా ఈసారి ఎలా ఇస్తారు అని లబ్ధిదారుల్లో సందేహాలు ఉన్నాయి. పోలింగ్ ముగిసినందున ఇంటికే తీసుకువచ్చి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తారా అని అంటున్నారు. కానీ దీనిపై తాజాగా స్పష్టత వచ్చింది. జూన్ 1న పెన్షన్లను లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక దివ్యాంగులు, నడవలేని వారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మాత్రమే ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్లు అందజేయనున్నారు. గత నెలలో కూడా బ్యాంక్ అకౌంట్లోనే పెన్షన్ డబ్బులు జమ చేసింది ప్రభుత్వం. ఈ క్రమంలో కొందరు లబ్ధిదారులు ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మళ్ళీ అదే పరిస్థితి రిపీట్ అవుతుందేమో అని ఆందోళనలో ఉన్నారు. ఏపీలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన వెంటనే వాలంటీర్ల సేవలపై ఎన్నికల కమిషన్ ఆంక్షలు విధించింది. వారితో పెన్షన్లను పంపిణీ చేయించొద్దని ఆదేశించింది. దాంతో ఏప్రిల్ 1వ తేదీన గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్లను అందజేశారు. మే నెలలో అయితే లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఇక జూన్ నెలకు సంబంధించి కూడా బ్యాంకు ఖాతాల్లోనే జమ చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు మాత్రం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి వెళ్లి పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. మే నెలలో కూడా పెన్షన్ డబ్బులను బ్యాంకు ఖాతాల్లో జమ చేసిన క్రమంలో పలువురికి ఇబ్బందులు ఎదురయ్యాయి. చాలామంది బ్యాంకుల వద్ద క్యూ కట్టారు. దాంతో బ్యాంకుల వద్ద రద్దీ కనిపించింది. మరికొందరికి బ్యాంక్ అకౌంట్లు నిర్వహణ సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు పడ్డారు. మరి జూన్ నెల పరిస్థితి ఎలా ఉంటుందని చూడాలి. గత నెలలో అన్ని లోటుపాట్లు సరిచేసుకొని ఉంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి. లబ్ధిదారులు కూడా వాటిని తేలికగా విత్డ్రా చేసుకోవచ్చు. మరో ఏపీ ఎన్నికల ఫలితాలు ఎలక్షన్ కమిషన్ జూన్ 4వ తేదీన వెల్లడించింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు గత నెలలో మే నెలలో ఏదైతే పెన్షన్లు అయితే పంపిణీ చేశారో అదే క్రమంలో ఇప్పుడు జూన్ నెలలో కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు, నడవలేనటువంటి వాళ్ళు ఉంటారో వారందరికీ కూడా ఇంటి వద్దనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.